పెదబాబు గారు అలా నిలబడిపోనారటి? వెళ్ళి వెంటనే నాయన గారి కాళ్ళ మీద పడిపోండి. ఎల్లండి బాబు, ఎల్లండి.
నాన్న, నన్ను క్షమించండి నాన్న.
క్షమించడం కాదురా, జరిగిందంతా పీడకలనుకుని మర్చిపోదాం. తారా.
ఆగండి. ఏమండి, ఎక్కడికి వెళ్తున్నారు?
ఎక్కడి వాడినో అక్కడికి వెళ్తున్నాను.
ఏకంగా వెళ్ళిపోతున్నారా? వెళ్ళి మళ్ళీ తిరిగి వస్తారా? ఏం లేదు, మళ్ళీ వస్తానంటే నేను కూడా మీతో సంతోషంగా వస్తాను. కానీ అక్కడే ఉండిపోవాలనుకుంటే మాత్రం నేను మీతో కొంచెం మాట్లాడాలి. చూడండి, డబ్బు కారణంగానే కదా మీరు అక్కడి నుంచి విడిపోయి వచ్చేశారు. ఆ డబ్బు సమస్య మనకిప్పటికీ అలాగే ఉంది. ఇలాంటప్పుడు మళ్ళీ మీరు అక్కడ చేరితే మీ మర్యాద దక్కుతుందా? అత్తయ్య మావయ్య మీకన్నా పెద్దవాళ్ళు, మిమ్మల్ని అనే అధికారం వాళ్ళకుంది. కానీ అక్కడ మీ తమ్ముళ్ళున్నారు, ఇంటి కోడలుంది. వాళ్ళు ఏమైనా మిమ్మల్ని అంటే మాత్రం నేను నేను సహించలేనండి.
ఏటమ్మా నువ్వనేది? సరిగ్గా ఎన్న పేరుకోపోతుంటే కుండ పగలగొడతానంటున్నావు.
ఇది ఇప్పటికీ పగిలిపోయిన కొండ చిలకమ్మ, ఈ కత్తుకోదు.
బాగా ఆలోచించుకోమ్మా. ఆ గీత సెరపడానికి నువ్వు ఎన్ని ఇబ్బందులు పడ్డావు.
గీత చెరపడానికి నేను ఎప్పుడూ ఏమీ చేయలేదు చిలకమ్మ. మనసులో ఏర్పడిన మచ్చలు చెరిగిపోవాలని ప్రయత్నించాను. మళ్ళీ మళ్ళీ ఇంట్లో అందరం కలిసిపోయి ఉండాలని నేను ఒక ఇంట్లో ఉంటున్నాం, ఒకరితో ఒకరు హాయిగా ఆరుమెరకలు లేకుండా మనసారా నవ్వుకుంటూ మాట్లాడుకోవాలని ఆశపడ్డారు.
ఉమా, నువ్వు చాలా తెలివైందని అనుకున్నానమ్మా.
నేనా? నేను తెలివైందన్నా? అయ్యో అత్తయ్య, నేను తెలివైందాన్ని అయితే మీరు చెప్పండి, నేనేం తప్పు చేశాను? ఆయన చేసిన తప్పుకి నా మీద కక్ష కట్టారే మీరందరూ. బిడ్డను కని మొట్టమొదటిసారిగా ఇంటి గుమ్మం దగ్గర నిలబడ్డప్పుడు ఆ బిడ్డకు దిష్టి తీయడానికి కూడా దిక్కు లేకుండా పోయింది.
మీరు రాలేదు సరే, చిలకమ్మతో చెప్తే చేసేది కదా. నేనే నేనే పాతి మందిని కనీసం తల్లినా? మొట్టమొదటి బిడ్డ ఈ ఇంటికి మొదటి వారసుని ఎత్తుకొచ్చి గెలవేసిన అరటి చెట్టులాగా గుమ్మంలో నిలబడితే నన్ను ముళ్ళ కంపను తోసేసినట్టు తోసేశారే మీరందరూ. ఒకరు ఒక్కరు పలకరించారా? అప్పుడే మిమ్మల్ని చెడమడ కడిగేసి ఉండాలి కదా. నాకు అంతపాటి తెలివితేటలు ఎక్కడ ఏడ్సాయి అత్తయ్య? చెప్పండి చెప్పండి.
వదినా.
ఎవరు నన్ను నన్ను పిలిచావయ్యా? మీ నాన్నగారు పర్మిషన్ తీసుకున్నావా? ఎందుకంటే పాపం ఆ రోజు నేను ఫ్యాక్టరీకి ఫోన్ చేసినప్పుడు ఇలాగే ఒక్క మాట, వదినా బాగున్నావా, బాబు ఎలా ఉన్నాడు అని ఒక్క మొక్క అడగలేకపోయావే. నువ్వు కూడా నన్ను దగా చేసావు కదయ్యా.
వదినా, వాళ్ళంతా ఏదో చేస్తే చేశారు, నా కోసం రా వదినా.
అమ్మా, నేను పాస్ అయిన సంగతి ఫ్రెండ్స్తో చెప్పొస్తానమ్మా. గుమ్మంలో నా ఎదురుగా నిలబడి గాలి కబురు చెప్పి పరిగెత్తావే, నువ్వేం తక్కువ తిన్నావా? నువ్వు పాస్ అవ్వాలనే కోరిక నాకు లేదు కదూ. ఆ చల్లటి వార్త నువ్వే నాతో చెప్పుంటే నేనెంత సంబరపడేదాన్ని. ఆ సంతోషం నాకు లేకుండా చేసావు కదరా. ప్రమాణ పూర్తిగా చెప్తున్నాను, నేను నేనెవరిని దెప్పి పొడుస్తున్నాను అనుకోకండి. ఆడదానికి గౌరవం కానీ అగౌరవం కానీ ఆమె కట్టుకున్న భర్త వల్లే కలుగుతాయని నేను ఇప్పుడు బాగా అర్థం చేసుకున్నాను. నేను ఒక తెలివి తక్కువ దాన్ని. నా ఇల్లు, నా మామగారు, నా అత్తగారు, నా మరుదులు, నా మరదలు అని నేనే ఎక్కువ లెక్కలు కట్టాను. ఎక్కువగా మీ నుండి ఎదురు చూశాను. నా తప్పే, నా తప్పే. నేను ఒక పిచ్చిదాన్ని, నేను నేను ఒక పిచ్చిదాన్ని, నేను ఒక పిచ్చిదాన్ని.
అమ్మా, ఉమా,
అరే మావగారా, మొదటిసారి కొడుకింటికి వస్తున్నారు. మీకోసం చక్కెర పొంగల్ చేసి పెట్టినా మావగారు. చుట్టంగా రండి, చుట్టంగా ఎప్పుడూ ఉండండి, కానీ సొంతం అనుకోని అవమాన పాలు కావద్దు మావగారు. ఈ ప్రపంచంలో ఎవరికి ఏదీ సొంతం కాదు మావగారు. ఉమ్మడి కుటుంబం అనేది రకరకాల పువ్వులతో కట్టిన దండ లాంటిది. దేనికది విడదీసి పువ్వులు నలిపి పారేశాం. ఇప్పుడు తిరిగి దండ కట్టాలనుకోవడం తెలివి తక్కువతనం. చేతులారా పగలగొట్టిన అమృత కలశాన్ని మళ్ళీ కలపడం జరిగే పనేనా? విడిగానే ఉందాం, కానీ విడిపోకుండా ఉందాం. పండుగ నాడు పబ్బం నాడు కలిసి బాగున్నావా అంటే బాగున్నావా అని మనస్ఫూర్తిగా పలకరించి నవ్వుకుంటూ బ్రతుకుదాం. ఇదేమిటి కలిసి ఉంటే కలదు సుఖం అనే భారతదేశంలో పుట్టిన ఆడది ఇలా ఇల్లు ముక్కలు చేయమంటోందని ఆశ్చర్యపోకండి. కలిసి ఉండి రోజుకి వెయ్యి సార్లు విడిపోవడం కన్నా విడిపోయి మనసులు కలిసి ఉండటం చాలా హాయి.
అమ్మా, ఇదేనా నీ ఆఖరి నిర్ణయం?
మన యావత్ దేశమే ఇలా ముక్కలు ముక్కలుగా విడిపోయి ఒక్కటిగా కలిసిన దేశం కదా మావగారు. ఏకత్వంలో భిన్నత్వం, భిన్నత్వంలో ఏకత్వం, మన తత్వాలకి చాలా ఆరోగ్యకరమైన పద్ధతి అదే. కలిసి ఉంటే లేదు సుఖం. ఇప్పుడేదో సరదాగా ఉన్నామని కలిసిపోయి రేపొద్దున ఒకరికొకరు తిట్టుకోవడం ప్రారంభిస్తే తట్టుకునే శక్తి నా మనసుకు లేదు, నా శరీరానికి అంతకన్నా లేదు. కానీ వారానికి ఒకరోజు ప్రతి ఆదివారం బాబుని తీసుకుని నేను మా వారు మీ ఇంటికి వస్తాం. ఆరు రోజుల పాటు మిమ్మల్ని చూడకుండా గడిపిన దిగులంతా ఆ రోజు తీర్చుకుంటాం. అత్తగారి చేతి వంట కడుపు ఆర తిని మా ఇంటికి వెళ్తాం. ఏమండి, అలాగేనా? నెలకి నాలుగు రోజులు మన ఇంట్లో తిండి ఖర్చు మిగులుతుంది కదండి.
Samsaram Oka Chadarangam, చీకటిలో అది రవి కిరణం. ప్రళయాలు రేగినా తిమిరాలు మూగినా మమతా జ్యోతి వెలిగించేది ఈ సంసారమే. Samsaram Oka Chadarangam, చీకటిలో అది రవి కిరణం.